హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రణాళిక అది అంతే. మీకు తెలి మీకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు, కానీ దేవుడి ఉద్దేశం అది. కొంతమంది రా రాలేని పరిస్థితుల్లో కూడా వీళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఎప్పుడు వెళ్తాం కదా అన్న రీతిలో వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడి ఉద్దేశం ఏంటంటే ఈ దినమందు ఆయన దగ్గర నిన్ను పిలుచుకున్నాడు ఆయన. దేవుడి ప్రణాళిక అది. దేవుడి మహిమ కలుగునుగాక కదా.
ఆమేన్.
ఎందుకు పిలుచుకున్నాడు అంటే దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడతాడు. దేవుడి యొక్క మనసు ఏంటంట, ఎప్పుడు తన బిడ్డలతో మాట్లాడటానికి ఇష్టపడతాడు. అదే రీతిలో ఈ దినమందు మనతో మాట్లాడటానికి దేవుడు ఈ విధంగా ఈ సమయాన్ని మనకి ఇచ్చాడు అన్నమాట. ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడిన మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ నూట పంతొమ్మిదో కీర్తనలో ఆ నూట పదమూడో వచనం నుంచి నూట ఇరవై వచనం వరకు ఎనిమిది వచనాలు అంటే ఎనిమిది మాటలు లెక్క దేవుడు మనతో మాట్లాడాడు. ఈ మాటలు మీరు గుర్తు చేసుకున్నట్టయితే ఎన్నో సందర్భాలు కొన్ని విషయాలు క్లుప్తంగా ఆ తెలియపరుస్తున్నాడు. ఆరాధనలోకి వెళ్ళక ముందు జీవితాలను మరొకసారి మన జీవితాన్ని మనం సరి చేసుకోవక ముందు మనలో ఉన్న లోటుపాట్లను దేవుడు మనకి గుర్తు చేయడానికి ఇష్ట ఇష్ట ఇష్టపడుతున్నాడు అనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు అంట మన తప్పులు మనకు తెలియదు. తెలుసా? తెలియదు, ఎవరికి తెలియదు. నా తప్పు నాకు తెలియదు, నీ తప్పు నీకు తెలియదు. కనుక ఏం చేస్తాడు? ఎదుటి వ్యక్తి చెబుతాడు. ఎదుటి వ్యక్తులు ఏం చేస్తారు? మన తప్పుల్ని చెబుతారు. నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, ఇట్లా మాట్లాడుతున్నావు, ఇదిగో నీ బట్టలు మంచిగా లేదా, వాటిని ఈ విధంగా ఎన్ని ఏం చేస్తారు ఎదుటి వ్యక్తి మన గురించి చెప్తాడు. దేవుడు కూడా మనకు తెలియపరుస్తున్నాడు, బిడ్డ నువ్వు ఈ విధంగా ఉన్నావు, ఈ విధంగా ఉండాలి, ఇలా ఉండకూడదు, నువ్వు ఏ విధంగా ఉన్నావు ఒకసారి సరి చేసుకో అని దేవుడు మనల్ని ప్రేమపూర్వకంగా, ఎందుకంటే ఆయన స్వరక్తం ఇచ్చాడు కనుక, దెబ్బలు తిన్నాడు కనుక ఆయనకు హక్కు ఉంది. ఏముంది ఆయనకి? హక్కు ఉంది, హక్కుదారుడు కదా, మన ఆయన సొంత బిడ్డలం కదా, ఆయన సొత్తు కదా, మన గురించి ఆయనకు హక్కు ఉంది.
హక్కుంది.
కనుక మళ్ళీ ఏం చేస్తాడంటే ఆయన గద్దించి సరి చేసేదానికి ఆయన ఇష్టపడతాడు. కనుక దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఈరోజు రెండు మూడు మాటలు చూసుకుని ఆరాధనలోకి వెళ్ళిపోదాం. ద్విమనస్కులని ఆయన ద్వేషిస్తాడంట. అంటే రెండు మనస్సులు కలిగిన వ్యక్తులు విశ్వాసంలో కొనసాగటానికి దేవుడు ఇష్టపడనే పడడు. రెండు మనస్సులు మనకు ఉండొద్దు. రెండు మనసులు అంటే ద్వి మనస్సులు అంటే రెండు మనస్సులు. రెండు మనసులు అంటే ఇటు దేవుళ్ళో ఉండాలి, అటు లోకం కూడా ఉండాలన్న మనసు మనలో ఉండకూడదు. దేవుళ్ళో ఉండాలి అన్న మనస్సుతో నువ్వేం చేయాలి? దానికి తగిన రీతిలో నీ జీవితాన్ని నువ్వు జీ సరి జీవించుకోవాలి, సరి చేసుకోవాలి. హల్లెలూయా కదా.
హల్లెలూయా.
ఒకటే మనసు ఉండాలి, ఒకటే ఆలోచన ఉండాలి, ఒకటే విధానం ఉండాలి. రెండు రకాలైన మనస్తత్వాలు మనలో ఉండకూడదు. హల్లెలూయా. మీకు అర్థమవుతుంది కదా.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుళ్ళో వచ్చినప్పుడు నీతి న్యాయములతో మనం జీవించేవారుగా ఉండాలి. అదే లోకంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? నీతి న్యాయాన్ని పక్కకు పెడతారు. బ్రతకడానికి, సర్వైవల్ అవ్వటానికి, ఏదో పొందుకోవడానికి, ఏదైనా ఎలాగైనా జీవించాలని వాళ్ళు జీవించేస్తారు వాళ్ళు. అలా ఎలా పడితే అలాగా జీవించడానికి దేవుడు మనకు అధికారం ఇవ్వలేదు. అలా జీవించకూడదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చెప్పిన మాట ఏంటంటే నా మార్గం తిన్నని కనుక అదే మార్గంలో నడవాలి.
మార్గం.
నువ్వు ఇటు ఇటు చూసే వ్యక్తిగా ఉండకూడదు, ఇటు చూసే వ్యక్తిగా ఉండకూడదు, దారి పక్కకి తొలగే వ్యక్తిగా ఉండకూడదు. చక్కని మార్గంలో చక్కగా నడవాలి. నీకు ఇబ్బంది అయినా, ఇరుకైనా, కరువైనా, ఏదైనా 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 కానీ నువ్వేం చేయాలి? చక్కగా మార్గంలో కొనసాగ, నమ్మకంగా కొనసాగాలి. అదే మాట అన్నాడు. రెండు మనసులు నీలో ఉండొద్దు బిడ్డ. ఒకవేళ ఉన్నట్లయితే ఈరోజు ఏం చేసుకోవాలి? తీసేసుకోవాలి. రెండు మనసులు అంటే శరీరాశ, నేత్రాశ, జీవపడమో అనేది ఒక మనసు కదా. ఒక మనసు ఏంటి? బతికితే క్రీస్తు, ఏదైనా కానీ మేలే.
క్రీస్తు మేలే.
ఇప్పుడు ఆ పదం పలికితే చాలా మంది భయపడతారు కనుక ఆ మాట చెబుతున్నమాట. హల్లెలూయా. అర్థమైంది కదా?
హల్లెలూయా.
అట్లా రెండు మనసులు ఉండకూడదు మాట. ఈ విధంగా మనం జాగ్రత్తగా సరి చేసుకోవాలి. ఒకవేళ ఏదన్నా గడిచిన దినాలలో లోకంలో జీవించే పరిస్థితులు మనలో ఉన్నాయని నీకు అనిపిస్తే కనుక ఇచ్చిన సమయాన్ని బట్టి ఏమనాలంటే క్షమించి, ప్రభువా నన్ను క్షమించమని ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు క్షమిస్తాడు నేను ఖచ్చితంగా. కనుక దేవుడు అంటున్న మాటను చూసుకోవాలి. ఆ తర్వాత వచ్చిన చూస్తే దేవుడు అన్న మాట ఏంటంటే ఆయన వాక్యం మీద నువ్వు ఆశ పెట్టుకోవాలి. ఏం పెట్టుకోవాలి? ఆయన వాక్యం అంటే ఆయన మాటల మీద ఆశ కలిగి ఉండాలి. నువ్వు దేవుడి మీద ఆశ కలిగి ఉండాలి. అంటే దేవుడు చెప్పిన మాట చేస్తాడు, ఆయన చేయగలుగుతాడు, ఆయనకి సాధ్యము, ఆయనకు అసాధ్యం అంటే ఏది లేదు. ఇలాంటి మనస్సు, ఇలాంటి ఆశ నువ్వు కలిగి ఉండాలి. నెగిటివ్ అంటే వ్యతిరేకమైన మనసు మనలో ఉండనే ఉండకూడదు. అంటే ఇది జరుగుతుందా, ఇది అవుతుందా, ఆ, ఇలా చేయొచ్చా, ఆ, ఇలా అవ్వచ్చా అన్న, అన్న వ్యతిరేకమైన ఆలోచన మనలో ఉండకూడదు. ఆశ పెట్టుకోవాలి. అందుకే దేవుడు అన్నాడు, ఆశ కలిగిన ప్రాణాన్ని, ఆశ పెట్టుకుంటే నీ ప్రాణం తృప్తిపరచబడుతుంది.
తృప్తిపరుస్తు
దేవుడు చేస్తాడు, నాకు సహాయం చేస్తాడు, ఆ, నాకు అన్ని విధ అన్ని విషయాలు నాకు సహకారిగా ఉంటాడు, నా ప్రాణాన్ని మరణానికి అప్పగించడు, నరకంలోకి నన్ను తోసివేయడు, ఆ, నిత్యత్వంలోకి నడిపిస్తాడు, పరలోకంలోకి నన్ను చేరుస్తాడు. ఆ, ఆయన సృష్టికర్త, సజీవుడు, జీవం కలిగిన దేవుడు. ఈ ఆశను కలిగి ఉన్నట్లయితే దేవుడికి అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. ఆశను కోల్పోకూడదు అన్నమాట. తర్వాత ఏముంది అక్కడ కిందకు వచ్చి చూసేటప్పటికి కదా, ఆ దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించ అనుసరించేది. మనం ఏం చేయాలంట? దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించాలి. అంటే దేవుడు చెప్పిన మాటను బట్టి మనం నడిచే విధంగా ఉండాలి. ఆజ్ఞను అతిక్రమించేవారిగా ఉండకూడదు అన్నమాట. ఆజ్ఞలు మనందరికీ తెలుసు కదా బిడ్డ కదా, చాలా అన్ని విషయాలు తెలుసు. ప-, ప-, పది ఆజ్ఞలని, ఆ నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించని, మొట్టమొదటిగా నా మాట నువ్వు వినాలని, ఎన్నో విషయాలు దేవుడు మనకు తెలుసు. ఇవన్నీ తెలుసు కనుక ఆ చెప్పిన ఆ మాటలను బట్టి మనం జీవించేవారుగా ఉండాలని ఆ దేవుని యొక్క ఉద్దేశం అన్నమాట. అదేవిధంగా ఇక్కడ దేవుడు అంటున్నాడు అనమాట, ఆయన ఆజ్ఞలు అనుసరించకుండా, ఆయన మీద ఆశ పెట్టుకోకుండా, ఆయన వాక్యం ప్రీతికరంగా, ఆ, ఎంచుకోకుండా, ఆ, ఆ దేవుని యొక్క ఏక మనసు కలిగి నువ్వు జీవించకుండా ఉంటే కనుక దేవుడు అంటున్నాడు, దుష్టక్రియలు చేసే అలాంటి వారు నా యొద్ద నుండి తొలగిపోవాలి.
తొలగిపోదు.
దేవుడు చెప్పినట్టు చేయకుండా అలాగే ఉంటే కనుక దేవుడు అంటున్నాడు, నువ్వు నాకు అవసరం లేదు, నీ పని నాకు, నీతో నాకు అవసరం లేదు.
లేదు.
అంతే కదా, మనం ఉపయోగపడాలి దేవుడికి. ఎలా ఉండాలమ్మా?
ఉపయోగపడాలి.
మన వల్ల దేవుడికి ఉపయోగం ఉండాలి.
ఎస్ ఎస్
పనికి రాని పాత్రని దేవుడు ఏం చేస్తాడు? నువ్వు ఇష్టపడితే ఉపయోగించుకుంటాడు, నువ్వు ఇష్టం లేకపోతే ఏం చేస్తాడు?
పాడేస్తాడు, తీసేస్తాడు.
పక్క పడేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక పాత్రను మన ఇంట్లో ఏదన్నా పనికిరాని పాత్రను ఇంట్లో పెట్టి కూర్చుంటావా?
పాడేస్తాం.
ఎప్పుడు పాత సామాన్లు వస్తాడా, ఎప్పుడు మార్చేద్దామా అని చూస్తాం. చేస్తావా చేయవా? హల్లెలూయా.
హల్లెలూయా.
దయచేసి అర్థం చేసుకోండి, అలా ఉండకూడదు. పనికొచ్చే వ్యక్తిగా మనం ఉండాలి, ఉపయోగపడే వ్యక్తిగా ఉండాలి, దేవుని సంతోషపరిచే వ్యక్తిగా ఉండాలి.
ఉండాలి,
మనల్ని బట్టి దేవుడు ఆనంది ఆనందించే వ్యక్తిగా మనం ఉండాలి.
ఉండాలి.
అదే విషయాలు చెబుతున్నాడు. ఎప్పుడు ఆనందిస్తాడు, ఎప్పుడు సంతోషిస్తాడంట? రెండు మనసు మనలో ఉండకూడదు. దేవుడు ఆజ్ఞలను మనం పాటించాలి, ఆయన ఉపదేశాలు బట్టి మనం జీవించాలి, ఆయన వాక్యం మీద మన ఆశ కలిగి జీవించాలి. అయ్యే విషయాలు చెబుతున్నాడు అనమాట. దేవుడికి మహిమ కలుగును గాక కదా.
ఆమేన్.
దుష్టక్రియలు చేసేవారిని ఆయన తోసేస్తాడంట. కానీ మనం బతకాలంటే ఏం చేయాలంట? దేవుని యొక్క మాట చొప్పున మనం జీవించాలి. మన ఆశ భంగము కాకుండా ఉండాలంటే, మనం సిగ్గుపడకుండా ఉండాలంటే, మన ఆశలన్నింటిలో మనం తృప్తిపడి ఆనందించాలంటే మన దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలి. రెండు మనసు మనలో ఉండనే ఉండకూడదు. అలాగే కట్టడలను మీరే వారిగా మనం ఉండకూడదని దేవుడు చెబుతున్నాడు బిడ్డ. ఈ విషయాలను జ్ఞాపకం చేసుకోండి. చివరిగా మాట చూసుకుంటే లాస్ట్ మాట, దేవుని యొక్క భయము నీ శరీరాన్ని ఎలా ఉండాలంట?
వణుకుతున్నది,
వణికే వణుకు అంటే వణికే వణికే వ్యక్తిగా మనం ఉండాలంట. వణకటం అంటే ఏంటి? అట్లా ఎప్పుడు వణుకుతారు అంతే కదా. ఎవరన్నా తప్పు చేస్తే, ఇప్పుడు పోలీసు వాళ్ళు దొంగ చూస్తే, దొంగ పోలీసులు చూస్తే ఎలా ఉంటాడు?
వణుకుతాడు, భయం భయంతో.
వణుకుతాడా వణకడా? ఈ దొంగ ఇక్కడ ఉన్నాడు అనుకో, పోలీసులు అంటే వెళ్తున్నారు అనుకో, పరిస్థితి ఎలా ఉంటుంది? అబ్బా నా కొరకు వస్తారని చెప్పేసి వాళ్ళు ఎటు వచ్చినా ఏ పని వెళ్ళినా కానీ ఎలా ఉంటుంది పరిస్థితి? చేసినప్పుడు మాత్రం ఏముండదు, చేసిన తర్వాత భయం వస్తుంది. అర్థమవుతుంది కదా. అంటే దేవుని భయం మనకి ఎలా ఉండాలంట? ఆ శరీరాన్ని ఆ విధంగా మనం కంట్రోల్ చేసే విధంగా ఉండాలన్నమాట. ఆయన న్యాయ విధులకు మనం భయపడాలి. హల్లెలూయా. అంటే అలాంటి భయంతో కూడిన విశ్వాస జీవితంలో మనం జీవించాలని దేవుడి యొక్క ఉద్దేశం కదా. ఇప్పుడు భయం ఉంటే తప్పు చేస్తామా చెప్పండి?
చెయ్యం చెయ్యం.
తప్పు చేయలేం. భయం ఉంటే చేయవు. తప్పు చేసేవాడు అర్థం ఏంటంటే నీకు భయం లేదు. భయం లేనాడు తప్పు చేస్తాడు.
ఎస్,
భయం ఉన్నాడు తప్పు ఖచ్చితంగా చేయడు.
చేయడు.
అది ఏదన్నా కానీ ఏదన్నా కానీ చేయడు. దేవుడి మహిమ కలుగును గాక కదా.
ఆమేన్.
ఇస్క మేషక్ షద్రక్ అబేద్నెగో దానియేలుకి దేవుని భయం ఉంది. ఏముంది? దేవుని భయం ఉంది. కనుక వాళ్ళు ఏం చేశారు? తప్పు చేయలే. వణికి దాని శరీరం వణికే వాళ్ళు అంతగా భయపడ్డారు ఆయన శాస్త్రాన్ని అనుసరించడానికి. ఇహ ఇహ సంబంధమైన ఇహలోక ఆ రాజ్యం, ఆ రాజు ఎన్ని రకాల ప్రయత్నాలు ప్రేరేపించినా చేసినా, ఆ ప్రేమగా బుజ్జగించిన, కఠినంగా ప్రవర్తించిన, భయపెట్టినా కానీ దేవుని యొక్క భయం కలిగిన ఆ వ్యక్తులు తప్పు చేయడానికి ఏమాత్రం కూడా ఇష్టపడలేదు ఇష్టపడలేదు.
అలా ఉండాలి మన జీవితం. అలాంటి వాళ్ళే ఆశ దేవుడు తృప్తిపరుస్తాడు. అలాంటి వారినే దేవుడు తన సన్నిధిలో నిరంతరం ఉంచుకుంటాడంట. హల్లెలూయా. కనుక మనం చేయాల్సిన ఏంటంటే ఈ సమయం మనకి ఇవ్వటం దేవుడి యొక్క కృప, పొందుకోవటం మన ధన్యత, మన భాగ్యం. కనుక ఈ సమయాన్ని నిర్లక్ష్యం చేయకుండా బిడ్డ జీవితాన్ని సరి చేసుకుందాం. రెండు మనస్సులు ఏదైనా మనలో ఉంటే ఈ దినమంది ఏం చేద్దాం, వాటిని తీసేసుకుందాం. దేవుని వైపు తిరిగి ప్రభా నిన్నే ఆధారం చేసుకుంటాం, నిన్నే ఆనుకుంటాం, నిన్ను బట్టే జీవిస్తాం అని ఒక కమిట్మెంట్, ఒక, ఒక, ఒక నిర్ణయం తీసుకుందాం. దేవుడి మహిమ కలుగును గాక కదా.
ఆమేన్.
ప్రార్థన మన ఆరాధనలో కొంత సమయాన్ని గడుపుదాం.